అమ్మ ఒడిలో వానమాలు, గురువులు చెప్పే బోధన ఉన్నతమైన శిఖరాలు చేరడానికి తోడ్పడతాయని, నేటి బాలలే రేపటి పౌరులు అని ప్రత్తిపాడు నియోజకవర్గ శాసనసభ్యురాలు వరుపుల సత్యప్రభ అన్నారు. కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం మండల కేంద్రమైన శంఖవరం స్థానిక ఆదర్శ పాఠశాలలో సాయంత్రం సర్వేపల్లి రాధాకృష్ణ విద్యార్థి మిత్ర కార్యక్రమంలో భాగంగా శాసన సభ్యురాలు వరుపుల సత్యప్రభ రాజా కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసి విద్యార్థులకు ఎనిమిది రకాలతో కూడిన పుస్తకాలు, బ్యాగ్స్ తదితర సామాగ్రిని పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముందుగా ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమం ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత సూరిశెట్టి వెంకటరమణ వహించారు. ఈ సందర్భంగా ప్రత్తిపాడు నియోజకవర్గ తెలుగుదేశం సీనియర్ నాయకులు పర్వత సురేష్ మరియు ఎమ్మెల్యే సత్యప్రభ మాట్లాడుతూ, ఉన్నతమైన విద్యను అభ్యసించి ఉన్నత శిఖరాలను చేరాలంటే తల్లిదండ్రులు, గురువులు మాట వినాలని అన్నారు. ఈ కార్యక్రమంలో విద్యాశాఖ అధికారి మైనస్ రెండు గోవిందు, తోట సీతారామయ్య, కుర్రే వెంకటేశ్వరరావు, ఆదర్శ పాఠశాల principal K Krishnaveni, principal B Balakumari, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు టి భాస్కర లక్ష్మి, తహసీల్దార్ రాజకుమారి, శంఖవరం మండలం అధ్యక్షుడు బద్ది రామారావు, టీఎన్టీయూసీ రాష్ట్ర ఉపాధ్యక్షులు వెన్న ఈశ్వరుడు, శివ, జనసేన పార్టీ నాయకులు గొర్లి నాగేశ్వరరావు, అన్నవరం సబ్ ఇన్స్పెక్టర్ వి కిషోర్, ఆదర్శ పాఠశాల పేరెంట్స్ కమిటీ చైర్మన్ జట్ల అప్పారావు, కొండమూడి చంటిబాబు, చింతమనీడి కుమార్ తదితర టిడిపి నాయకులు, కార్యకర్తలు, భారీ సంఖ్యలో విద్యార్థిని విద్యార్థులు పాల్గొన్నారు.
Microscope pancreas structure.
Last year
When we want to throw the dustbin into the dustbin, what we do? Just when we put the hand in front of this dustbin, the cap of the dustbin will be automatically open.
ఆ అమ్మాయి టాలెంటెడ్ అండి, ట్రిపుల్ I T seat పట్టిందండి.
And how the smart dustbin works? When the, when we put the hand in front of this dustbin, the ultrasonic sensor sense and this sensor send information to servo motor to receive. The handle of the servo motor is connected.
Polytechnic అన్ని సీట్స్ అది కాదు, మన నెల్లిపూడి సార్.
మ్యామ్, ఇది ఆస్కారిస్ లుంబ్రికాయిడస్ మ్యామ్. అదే మ్యామ్, నల్లి పురుగు అంటారు. ఒకవేళ ఆల్బెండోజోల్ అనే టాబ్లెట్ వేసుకోకపోతే ఇది ఇంతలా పెరిగిపోతుంది మ్యామ్. గవర్నమెంట్ మనకి ఆ టాబ్లెట్ సిక్స్ మంత్స్ ఒకసారి ప్రొవైడ్ చేస్తుంది కాబట్టి మనం ఇంకా హ్యాపీగా ఫీల్ అవ్వాలి మ్యామ్. ఇది pancreas structure ma'am. Insulin release లో స్టోర్ చేసుకొని ఈ ప్లాంట్కి అది న్యూట్రియన్స్ ఇస్తుంది. ఆ నైట్రోజన్ని యూజ్ చేస్తుంది. ఫార్మా ఫార్మసీకి చాలా యూజ్ అవుతుంది.
ఇందులో డిజైన్ ఇస్తే ఇది ప్రింట్ అవుతుంది. ఇది ఫిలమెంట్ యూస్తో.
Teaching work.
Four strokes is used to take old motorbike. Is used to take new latest motorbike. It has it has two strokes. It has only two strokes. It has.
ఈరోజు చేసేస్తున్నావా? Very good.
Eyebrows చేస్తున్నాను కదా. చేయరా సార్.
వీళ్ళకి ఎగ్జామ్ ఉంటుంది మేడం.
రాజబాబు గారిని ఘన సమర్థతతో ఉపాధ్యాయుని ఉపాధ్యాయులకు సూచనలు అందిస్తూ. సస్యశ్యామలాం మాతరం వందే మాతరం. శుభ్రజ్యోత్స్నశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం వందే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యాదీపం నమోస్తుతే. దీపం జ్యోతి పరబ్రహ్మ దీపం సర్వతమోపహ దీపేన సాధ్యతే సర్వం సంధ్యా.
చూడండి, అది కాలిపోద్దామో చూడండి. వెనక్కి తగిలించండి, అది అలా తగిలించండి. వెనక్కి తోసి పెట్టండి. రైట్.
చదువు ప్రధానంగా భావించుకుని ప్రభుత్వం ప్రజలకు ఆస్తి ఏదైనా రాష్ట్రం అలాగే దేశ భవిష్యత్తు అంతా పిల్లల యొక్క చదువు మీదే ఆధారపడి ఉందని గ్రహించినటువంటి మన ప్రభుత్వం సంబంధమైన.
స్కూల్ కానీ స్టేట్ ఆర్గనైజేషన్లు నడుస్తూ ఉన్నాయి. మరి నేను దయచేసి మా సోదరీమణి, నాకు మిత్రులు, మరి గురుతుల్యులు, మరి శ్రేయాశీలి స్వర్గీయ వరుపుల రాజా గారి తరపున ఆయన ఆశయంలో భాగంగా శంకవరం గ్రామంలో ఉన్న కేజీబీ బాలికల స్కూల్ అని, అదేవిధంగా ఇక్కడ మోడల్ స్కూల్, ఈ రెండు స్కూల్స్ కూడా మరి మా బావగారు స్వర్గీయ రాజా గారి తరపున దత్తత తీసుకోవాలని చెప్పి దత్తత తీసుకుని మంత్లీ వన్స్ రివ్యూ చేసి ఈ శంకవరం గ్రామం నుంచి విద్యా కుసుమాలు మీ ద్వారా వెదజల్లి.
తద్వారా రాష్ట్ర స్థాయిలో మీ నియోజకవర్గానికి చక్కటి పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఇందాకనే చూసాం, ప్రతిభావంతుల విద్యార్థులు ఉన్నారు, టీచింగ్ స్టాఫ్ ఉంది. అయితే గత ప్రభుత్వం అలసత్వం వల్ల అయితేనే, మరి పాలకుల నిర్లక్ష్యం వల్ల అయితేనే విద్యా వ్యవస్థ నిర్వీర్యమైపోయింది. మరి ఆ వ్యవస్థకి మరి మీరు మహిళగా ఉన్నారు కాబట్టి ఇక్కడ ప్రిన్సిపల్ కేజీబీ చూస్తా ఉన్నా, మోడల్ స్కూల్ చూస్తా ఉన్నా, హై స్కూల్ చూస్తా ఉన్నా, వాళ్ళు విద్య ధ్యేయంగా పనిచేస్తా ఉన్నారు. మరి వారి సారథ్యంలో మీ నాయకత్వంలో ఈ వ్యవస్థని మరి దత్తత తీసుకోవాలని చెప్పేసి.
Behind due to the lack of resources. Honoring our heroes by renaming this scheme after Sarvepalli Radhakrishna, after Sarvepalli Radhakrishna, we pay tribute.
Right.
High school high school వాళ్ళు కూడా విద్యార్థులు ముందు రండి. మోడల్ స్కూల్, హై స్కూల్ వస్తున్నారు వస్తున్నారు. నెక్స్ట్ అక్కర్లేదు, గ్రూప్ ఫోటో ఒకటి ఉంటుంది బ్యాగులతో కూర్చుంటారు. గ్రూప్ ఫోటోతో అయిపోతుంది బాబు. Okay, thank you. మరి
అలుపెరగని ప్రయత్నం, దృఢ సంకల్పం, విజయ సాధనతో స్ఫూర్తిగా
మరి మేడం గారికి చిరు సత్కారం ఈ క్లాస్ ద్వారా ఈ అభినందనలు తెలియజేయవలసిందిగా కోరుతున్నాం.
One two three.
సభాధ్యక్షులు ఎంఈఓ గారికి, అలాగే ఎంఆర్ఓ మేడం గారికి, ఇంకా పెద్దలు, ఈ కార్యక్రమానికి నాతో పాటు విచ్చేసిన మండల నాయకులకు, ఉపాధ్యాయులు, తల్లిదండ్రులకు అందరికీ కూడా నమస్కారాలు. మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. చిన్నారులందరికీ కూడా నా ఆత్మీయ దీవెనలు.
చాలా సంతోషం ఈరోజు ఈ కార్యక్రమంలో పాలు పంచుకుని మీతో పాటు ఇలా కాసేపు మీ అందరి మొహాల్లో ఆ బ్యాగులు కిట్లు చూసినప్పుడు మీ అందరి మొహాల్లో ఆనందం చూసి నాకు కూడా చాలా సంతోషంగా అనిపించింది. నేటి బాలలే రేపటి పౌరులు అన్నది జగమెరిగిన సత్యం. ఇంట్లో మనం చిన్నతనంలో అమ్మ ఒడిలో నేర్చుకుని ఎదిగే వరకు మనం ఒక ఉపాధ్యాయుల దగ్గర నేర్చుకున్నదే మన రాబోయే భవిష్యత్తులో మన స్థాయిని, మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. వారి దగ్గర మీరు నేర్చుకున్న క్రమశిక్షణని రేపొద్దున్న మీరు ఉన్నతంగా మీరు అనుకున్న లక్ష్యాన్ని అందుకోవాలి అంటే అది బీజం అన్నది ఈ పాఠశాలలో మాత్రమే ఏర్పడుతుంది. ఉపాధ్యాయులు ఏ స్వార్థం లేకుండా తమ బిడ్డల కన్నా ఎక్కువగా రోజు పాఠశాలకు వచ్చి వారిని ఎంతోమంది విద్యార్థుల్ని ఉన్నతంగా తీర్చిదిద్దాలి. ఎన్ని కష్టాలు పడినా, ఎన్ని ఇబ్బందులు పడినా ఉన్నత స్థాయికి ఎదిగాడు అని తెలిసినప్పుడు ఆ కష్టాన్ని, ఆ ఇబ్బందిని అన్నిటిని మర్చిపోయే ఏకైక వ్యక్తి ఉపాధ్యాయులు అన్నది. ఏ రాజకీయాలకు అతీతంగా ఎటువంటి ప్రలోభాలకు లొంగకుండా మీ అందరూ మీ వృత్తిని తగిన ధర్మంతో, మీ వృత్తి ధర్మంతో ఇంతమంది విద్యార్థులను తీర్చిదిద్దినందుకు మరొకసారి మీ అందరికీ అభినందనలు తెలియజేస్తూ, ఇప్పుడే మేడం గారిని కూడా పర్సంటేజ్లు అవి అడిగాను. ఇందాక నేను అక్కడ ల్యాబ్ చెక్ చేసినప్పుడు కూడా మీ అందరూ ఈ మారుమూల గ్రామంలో, ఈ శంఖవరం మండలంలో మారుమూల గ్రామంలో నేను మొట్టమొదటిసారిగానే ఇక్కడికి రావడం జరిగింది. మీరు ఇంత ఒక గవర్నమెంట్ స్కూల్ అన్నది చాలా మందికి కొంచెం చదువుకోవాలంటే అందులో విద్య సరిగ్గా రాదు అన్న ఒక చిన్న అభిప్రాయం ఉంటూ ఉంటుంది. కానీ మిమ్మల్ని అందరినీ చూస్తూ ఇందాక పాప ఇంగ్లీష్లో స్పీచ్ ఇస్తున్నప్పుడు నిజంగా చాలా ఆనందంగా అనిపించింది. రేపు రాబోయే కాలంలో కూడా మీరు అందరూ కూడా ప్రభుత్వం మీకు ఇస్తున్న పథకాలని, సంక్షేమాలని అన్నిటిని మీరు కేవలం చదువు మీద దృష్టి పెట్టి మా తల్లిదండ్రులు కష్టపడి మమ్మల్ని ఇక్కడికి పంపిస్తున్నారన్న ఒకే ఒక ఆలోచన, ఇక్కడ ఉపాధ్యాయులు మమ్మల్ని ఉన్నతంగా తీర్చిదిద్దుతు తీర్చిదిద్దాలని ఇక్కడ కష్టపడుతున్నారన్న అభిప్రాయంతో మీరు అందరూ కూడా రాబోయే కాలంలో ఉన్నతంగా మీ విద్యని, మీ లక్ష్యాన్ని అందుకోవాలని మరొకసారి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఇందాక పెద్దలు చెప్పినట్టు ఖచ్చితంగా వారి అభిప్రాయాన్ని గౌరవిస్తూ ఖచ్చితంగా వారి అభిప్రాయాన్ని గౌరవిస్తూ రాబోయే కాలంలో దాని మీద దృష్టి పెడుతూ ఇక్కడ ఈ వారి కోరిక మేరకు మీకు అభివృద్ధిలో నేను ఖచ్చితంగా పాటుపడతాను. మీ అభివృద్ధికి, మీ స్కూల్కి సంబంధించిన అన్నింటికి కూడా నా వంతు సహాయం నేను చేస్తాను, ఖచ్చితంగా చేసి తీరుతాను అని మాత్రమే అందరికీ సభాముఖంగా పిల్లలకి హామీ ఇస్తూ మీరు చదువుకోవడంలో ధైర్యంగా మీ ఇబ్బంది ఇది అని నాకు చెప్పచ్చు. ఖచ్చితంగా నేను అన్నిటిని తీర్చి మీ ఉన్నత విద్యకు అభ్యసించడానికి, ఉన్నత స్థాయికి ఎదగడానికి తోడ్పడతానని మరొక్కసారి మీ అందరికీ హామీ. స్కూల్ సంబంధించి ఇద్దరికి పిల్లలందరికీ కూడా నేను ఈ పిల్లలకే కాదు ప్రతి విద్యార్థికి నేను చెప్పేది, ఉపాధ్యాయుల్ని గౌరవిస్తూ మీ తల్లిదండ్రుల అభిప్రాయాల్ని, ఆలోచనల్ని మీ ఇచ్చిన మీ
Please do like, share, subscribe.